Hi, this is Rajesh Sharma. Hyderabad మహానగరం అంటేనే ఒక ట్రాఫిక్ జిగ్జాగ్కి ఒక సెంటర్. కొన్ని రూట్లు ఉంటాయి, నా సామి రంగా సుక్కలు కనపడతాయి. ఏ ప్రాంతంలో ఉండే వారికి ఆ ప్రాంతం హైలైట్ అనిపిస్తుంది. మళ్ళీ ఇక్కడ కూడా నేను ఆల్మోస్ట్ ఇరవై తొమ్మిది సంవత్సరాలు జర్నలిజం లాస్ట్ ఇయర్ వరకు. ఎక్కువ కాలం నా ఆఫీసు, నేను పనిచేసిన ఆఫీసులు బంజారా హిల్స్ వైపే ఉన్నాయి. బట్ నేను ఉండేది ఎక్కడ అంటే సైనిక్పురికి ఏఎస్ రావు నగర్కి మధ్య. ఇక్కడ నుంచి నేను వెళ్ళాలంటే ఏ ఏఓసీ సెంటర్ దాటి వెళ్తాము. జూబ్లీ బస్ స్టాండ్ దగ్గర నుంచి మొదలవుతుంది cinema. Patny centre, Paradise centre, Rasoolpura, Begumpet, Panjagutta అట్లా దాటిపోయేసరికి సూపరు. ఆఫ్ కోర్స్ పదేళ్ల కింద ఫ్లైఓవర్లు చాలా కంఫర్ట్ అనిపించేవి. బట్ ఇప్పుడు లేటెస్ట్ ఏంటి, ఆ ఫ్లైఓవర్లు కూడా కంజెస్టెడే. ఎంత అంటే నాకు తెలిసి ప్లాన్డ్గా చేశారో అన్ప్లాన్డా తెలియదు, కానీ ఫ్యూచర్ను దృష్టిలో పెట్టుకున్నారా లేదా, వెహికల్స్ నంబర్ ఎలా పెరుగుతుందని ఆలోచించారో లేదో తెలియదు. కానీ కొన్ని తప్పిదాలు మాత్రం అది దిద్దుకోలేని తప్పిదాలు జరిగినాయి. ఉదాహరణకు ఇప్పుడు రసూల్పుర కావచ్చు, ప్రకాష్ నగర్ కావచ్చు, ఇంకొన్ని చాలా ప్లేసుల్లో కూడా ఉన్నాయి. ఉదాహరణకు చెప్తాను, ఉదాహరణకి రెండు చెప్తున్నాను, కానీ ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇక్కడ రోడ్ ఎక్స్పాన్షన్కి ఛాన్స్ లేకుండా చేసి పారేశారు. అటు మెట్రో స్టేషన్, ఇటు మామూలుగా ఉండే ఫ్లైఓవర్, దాంతో రోడ్డు అసలు ఎక్స్పాన్షన్కి ఛాన్స్ లేదు. దానివల్లనే అక్కడ సుక్కలు కనపడుతుంటాయి ట్రాఫిక్. ఒక్కోసారి అసలు ఆఫీస్ అవర్స్ మార్నింగ్ నైన్ లోపల క్రాస్ చేసామా ఓకే, నైన్ దాటిందా ఇక లెవెన్ లెవెన్ థర్టీ దాకా మస్తు ఉంటుంది మజా. మళ్ళీ ఈవినింగ్ అంతే, ఈవినింగ్ రిటర్న్ వస్తుంటే కూడా అదే పరిస్థితి. నాలుగున్నర కంటే ముందు వచ్చేసినప్పుడు కొద్దిగా పర్వాలేదు, ఆ తర్వాత నుంచి మళ్ళీ తొమ్మిది దాకా సినిమా ఉంటుంది. ఇవి నిజానికి ఇప్పుడు మెట్రో స్టేషన్ కట్టినప్పుడు ఆ పక్కనే కాకుండా ఇంకొద్దిగా వెడల్పు చేసి కట్టుకుంటే అయిపోయేది. లేదు అక్కడే వేశారు, దాని పక్కన ఎట్లాగో రెండు తీసుకున్నారు, ల్యాండ్ అక్విజిషన్ చేశారు. మరి అక్కడ ఇక్కడ దీంట్లో రెండు లైన్లు ఉన్నాయనుకోండి, అంటే రోడ్డు సెంటర్ నుంచి మెట్రో స్టేషన్ పిల్లర్ ఒక మధ్య, స్టేషన్కు పిల్లర్కు మధ్య రెండు లైన్లు ఉన్నాయనుకోండి. ఆ మెట్రో పైకి వెళ్ళే ఆ ఎస్కలేటర్ అవి ఉండే చోటు నుంచి, మెట్లు ఉండే చోటు నుంచి ఆ పక్కన ఇంకొక లైన్ వచ్చే రకంగా తీసుకోవచ్చు కదా. ఒక లైన్ రెండో లైన్లో వస్తే అది ఆ ఫ్లెక్సిబిలిటీ పెట్టుకోలేదు, ఎక్కడ లేదు అది. దానివల్ల మెట్రో స్టేషన్స్ ఉన్న చోట చాలా చాలా నరకం కనిపిస్తుంది చాలా చోట్ల. నాకు తెలిసి రెగ్యులర్గా హైదరాబాద్ రోడ్ల మీద తిరిగే వారికి ఇది ఖచ్చితంగా నాతో ఏకీభవిస్తారు. చాలా రూట్లో అట్లా కనపడుతున్నది. కానీ ఇట్లాంటి పరిస్థితిని అధిగమించడానికి ప్రభుత్వం ఏమైనా చర్యలు తీసుకుంటుందా అంటే మాత్రం నిల్లేనే చెప్పాలి. ఆ మెట్రో వాళ్ళు కూడా ఏం ఆలోచిస్తున్నారో తెలియదు. దీనిలో ఇంకొక హైలైట్ చెప్తాను. యాక్చువల్గా యాక్చువల్గా ఈ వీడియో చెప్పడానికి నాకు వేరే ఉద్దేశం ఉంది. బంజారా హిల్స్కి సంబంధించిన ఒక కీలకమైన సెంటర్, బంజారా హిల్స్ జూబ్లీ హిల్స్ను కలిపే ఒక కీలకమైన సెంటరు భవిష్యత్తులో పూర్తిగా పూర్తిగా మారబోతుంది. జస్ట్ టూ టు త్రీ ఇయర్స్లో పూర్తిగా మారబోతుంది.
ఆ మార్పు ఏంటి, దానికి సంబంధించిన డీటెయిల్స్ నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. But before explaining that time that issue, నేను ఒక హ్యూమన్ టెండెన్సీకి సంబంధించి, అధికారుల వ్యవహార శైలికి సంబంధించి ఒక చిన్న క్రిటిసైజ్తో కూడిన కమెంట్ చెప్తాను నేను. ఉప్పల్ రింగ్ రోడ్డు ఉంది. ఉప్పల్ రింగ్ రోడ్లో దాదాపు పదహారు కోట్ల రూపాయలు పెట్టి ఈ నడక రోడ్డు నుంచి నడిచే వాళ్ళు, రోడ్డు దాటే వాళ్ళ కోసం అని చెప్పి ఒక అద్భుతమైన స్కైవాక్ కట్టారు. అద్భుతం, చాలా బాగుంటుంది. ఎక్కడెక్కడ నాలుగు ఐదు ఆరు ఎస్కలేటర్లు పెట్టి, లిఫ్టులు పెట్టి, బాబు బాబు మీరు నడిచి రోడ్డు వెళ్ళకండి, మీకు కష్టం లేకుండా ఎస్కలేటర్లో పైకి వెళ్ళండి, మీకు కష్టం లేకుండా లిఫ్ట్లో పైకి వెళ్ళి పైనుంచి మీరు రోడ్డు దాటండి బాబు బాబు అని ప్లాన్ చేసి పదహారు కోట్ల రూపాయలు ఖర్చు పెడితే మన జనం ఉంటారు చూడండి. నేను ఇది అధికారులను అనడం కాదు, జనాన్ని కూడా అనాల్సిందే. జనాలు కూడా సందులో ఫెన్సింగ్ పెడితే కూడా ఆ ఫెన్సింగ్ చీల్చుకొని దాని నుంచి వెళ్తున్నారు రోడ్డు దాటడానికి. మళ్ళీ ట్రాఫిక్, వెహికల్, ఇది అన్ని సమస్యలు. నిజంగా అది వీళ్ళు వాళ్ళని తేడా లేకుండా పిల్లలు, ఆడ మగ అంతా ఆ రోడ్డు డివైడర్ ఉంటుంది కదా, డివైడర్కు ఫెన్సింగ్ కడితే ఆ ఫెన్సింగ్ చీల్చుకొని దాంట్లో నుంచి దాటుతున్నారు. అరే పైన పదహారు కోట్ల రూపాయలతో కట్టిన స్కైవాక్ ఉంది, పోనీ మెట్లు ఎక్కడం కష్టమా? మంచి ఎస్కలేటర్స్ ఉన్నాయి, లిఫ్ట్లు ఉన్నాయి, అఫ్కోర్స్ మెట్లు కూడా ఉన్నాయి ఎక్కేవాళ్ళు. అది పెద్ద ఏం కాదు, మహా అయితే ఒక అంతస్తు రెండు అంతస్తులు ఉంటుండొచ్చు అంతే. మనం మామూలుగా ఇంట్లో అంతస్తు అనుకుంటే ఇంట్లో ఒక ఫ్లోర్ మనం పన్నెండు నుంచి పదమూడు ఫీట్లు ఉంటుంది. ఆ లెక్కతో పోలిస్తే టూ రెండు ఫ్లోర్స్ ఉంటాయి. రెండు ఫ్లోర్స్ ఎక్కలేమా? ప్రాణం ముఖ్యం కదా. ఆ రిస్క్ చేసి ఆ తీగల మధ్యలోంచి రోడ్డు దాటే బదులు. కానీ చెయ్యరు. ఇది ఇది మామూలుగా మన జన జనం వ్యవహార శైలి. ఇక అధికారుల శైలి ఎలా ఉంటుంది చూడండి. అధికారుల శైలి ఇప్పుడు అక్కడ వాళ్ళు ఇట్లా దాటుతున్నారని చెప్పి ఆల్రెడీ అక్కడ డివైడర్, మెట్రో డివైడర్ ఉంది. మెట్రో వాళ్ళకే చెప్పి ఆ మెట్రో డివైడర్ మధ్య నుంచే ఒక ఫెన్సింగ్ వేయించేస్తే అడిషనల్ ఖర్చు తప్పేది కదా. వాళ్ళు వీళ్ళు అట్లా కాదు, వీళ్ళు ఏదైనా పని చేయాలా, పని చేస్తే నాలుగు రూపాయలు గిట్టుబాటు అవుతాయి వీళ్ళకి కూడా. అక్కడ ఏం చేస్తున్నారు తెలుసా, రోడ్డుకు ఇటుపక్క అటుపక్క మళ్ళీ ఒక బందోబస్తుతో కూడిన అది వేస్తున్నారు, స్టాండ్స్ వేస్తున్నారు. ఈ జనాలని పదహారు కోట్ల రూపాయలు పెట్టి కట్టినా వాడుకోవట్లేదు, కట్టుకోండి రా బాబు అని చెప్పి ఖచ్చితంగా మీరు వాడుకోవాలి అని చెప్పి అక్కడ వీళ్ళు వీళ్ళ సొంత ఖర్చుతో మళ్ళీ ఒక స్ట్రాంగ్గా కడుతున్నారు. గోడ గోడ కాదు, ఇనుప ఇనుప వాటితో ఇనుప వాటి స్టాండ్స్ చేస్తున్నారు. అదే మెట్రో వాడికి చెప్పి పిల్లర్ మధ్యలో సన్నగా వేయించేసి సరిపోతుంది కదా, ఖర్చు తగ్గుతుంది కదా. కాదు, ఇది కథ. సో హ్యూమన్ టెండెన్సీ ఇట్లా ఉంది, అధికారుల శైలి అట్లా ఉంది. లైక్ మెట్రో స్టేషన్స్ దగ్గర కదా ప్లాన్ లేకుండా వెళుతున్నట్టుగా. ఇక నేను చెప్పాలనుకున్న పాయింట్ చెప్తున్నాను. మనందరికీ తెలుసు, బంజారా హిల్స్ జూబ్లీ హిల్స్ను కనెక్ట్ చేసేది కాసు బ్రహ్మానందరెడ్డి పార్క్ దగ్గర నుంచి మొదలు పెడితే ఆ సరౌండింగ్. ఒకప్పుడు నేను యాక్చువల్గా first time K B R park L V Prasad చూసింది నైన్టీన్ నైంటీలో. నైన్టీన్ నైంటీలో మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదరు మస్కట్ నుంచి డబ్బులు పంపితే అక్కడ ఒకటి సూపర్ నీడ్స్ అనే షోరూమ్ ఉండేది అప్పట్లో, అది సూపర్ మార్కెట్.
ఎల్వి ప్రసాద్కు కొద్దిగా యువతల లెఫ్ట్ సైడ్ ఉండేది. సో దాంట్లో వాళ్ళు మాకు ఇచ్చేవాళ్ళు అనమాట. అక్కడ వాళ్లకు మనీ ఎక్స్చేంజ్ చేస్తే ఇక్కడికి వచ్చి మేము హవాలా అంటారు కదా, లైక్ అట్లాంటిది నైంటీలో, I'm talking about nineteen ninety. అయితే మా ఫ్రెండ్ తోడుగా రమ్మంటే మనీ తీసుకోవడానికి వచ్చాం. వాళ్ళు మన డే అంతా వెయిట్ చేయించారు. అప్పుడు ఏం చేసినప్పుడు ఏం చేస్తాం, ఆ ముందుకు వెళ్ళి ఎల్వి ప్రసాద్ చూసి ఎల్వి ప్రసాద్ నుంచి కొద్దిగా ముందుకు వెళ్తే శబ్దాలయ ఒకటే ఉంది అక్కడ. ఇటు ఎల్వి ప్రసాద్ ఉండేది, అటు శబ్దాలయ ఉండేది, ఇటు పక్కన ప్రసాద్ ల్యాబ్స్ ఉండేది. సో అదంతా చూసి అక్కడ నుంచి ప్రసాద్ ల్యాబ్స్ అంటే సినిమాది కదా, కొద్దిగా అదొక క్రేజీ ఆ ఏజ్లో. సో అట్లా వెళ్ళి అది చూసుకొని ముందు నుంచి కేబీఆర్ పార్కు, అంత కేబీఆర్ పార్క్ కూడా అంత బాగుండేది కాదు. అంటే పది నిమిషాలకు ఒక వెహికల్ కూడా రాని పరిస్థితి ఆ రోజుల్లో. ఐదు పది నిమిషాలకు ఒక వెహికల్ కూడా రాని పరిస్థితి ఆ రోజు. ఇప్పుడు కేబీఆర్ సెంటరు, ఇటు ఒక పక్క ఎన్టీఆర్ ట్రస్ట్ బిల్డింగ్, ఒక పక్క శబ్దాలయ, ఒక పక్క ప్రసాద్, ఒక పక్క ప్రసాద్ ల్యాబొరేటరీస్, ఒక పక్క ఎల్వి ప్రసాద్. అక్కడ కూడా అంతే, పైనుంచి వెళ్ళమని చెప్పి రోడ్డు దాటమని చెప్పి స్కై వాక్ కడితే అది కూడా ఎవరు వాడరు, దాన్ని అది పని కూడా చేయదు, మళ్ళీ ఆ లిఫ్ట్ కూడా పని చేయదు, మెయింటెనెన్స్ అంత దరిద్రంగా ఉంటుంది. సో ఆ సర్కిల్ అనేది చాలా కీలకంగా మారింది. అక్కడ నుంచి ముందుకెళ్తే జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ దగ్గర అది అసలు అబ్నార్మల్. అక్కడ నుంచి ఇటు బాలకృష్ణ గారి ఇంటి దగ్గరికి వెళ్తే రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్, అబ్బో అది ఇక నరకంగా కనిపిస్తుంది అక్కడ. దాన్ని రకరకాల ప్రయోగాలు చేస్తుంటారు అక్కడ. కొన్ని రోజులు మూస్తారు, కొన్ని రోజులు తెరుస్తారు, కొన్ని రోజులు యూటర్న్ పెడతారు. అట్లా మళ్ళీ ముందుకెళ్తే నంది హిల్స్ దాటి కొద్దిగా ముందుకెళ్తే మనకు ఫిల్మ్ నగర్ చౌరస్తా, అక్కడ రద్దీ. మళ్ళీ అదంతా తిరిగి వచ్చామనుకోండి, ఇక ఇక్కడ అగ్రసేన్ భవన్ దగ్గర, తర్వాత బసవతారకం హాస్ హాస్పిటల్ దగ్గర రద్దీ, విపరీతమైన రద్దీ. అక్కడ వన్ వే చేశారు, అది ఇంకా నరకం మళ్ళీ. సో ఈ నరకం కనిపిస్తున్న కేబీఆర్ పార్క్ చుట్టూతా రోడ్డును ఇప్పుడు పూర్తిగా మార్ మార్చబోతుంది ప్రభుత్వం. నిజంగా చాలా మంచి, నాకైతే ఆ ప్లాన్ చూస్తూ చదువుతూ ఉంటే నాకు చాలా బాగా అనిపించింది. ఆరు అండర్ పాస్లు, ఎనిమిది స్టీల్ బ్రిడ్జ్లు కడుతున్నారు అక్కడ, which is very great. K B R park చుట్టూ నిర్మాణం పది రోజుల్లో టెండర్లు పిలవబోతున్నారు. ట్రాఫికర్కు చెక్. మొత్తం ఏమేమిటంటే రైజింగ్ హైదరాబాద్ స్కీమ్ కింద ఈ ప్రాజెక్ట్ చేయబడిస్తున్నారు వెయ్యి తొంభై కోట్ల రూపాయలతో. ఒక వెయ్యి తొంభై కోట్ల రూపాయలు ఖర్చు చేసే రకంగా ఏడాదిన్నరలోగా పూర్తి చేసేలా కసరత్తు చేస్తున్నారు. ఏడాదిన్నరానికి వాళ్ళు అంటున్నారంటే రెండేళ్ళు పెట్టుకోవచ్చు, కొద్దిగా ఇంకా ఇంకా పెరుగుతుంది కానీ తగ్గదు, మనకు తెలిసిన విషయమే కదా. బంజారాహిల్స్ రోడ్ నెంబర్ ట్వెల్వ్ని నూట ఇరవై అడుగులకు విస్తరించబోతున్నారు. అది కూడా నరకం నరకంగా కనిపిస్తుంది మనకు ఆ రోడ్డు కూడా. కేబీఆర్ పార్క్ చుట్టూ ట్రాఫిక్ సమస్యకు చెక్ పట్టేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. రైజింగ్ హైదరాబాద్ స్కీమ్లో భాగంగా అభివృద్ధి పనులు చేపట్టాలని భావిస్తుంది. Hyderabad city innovative and transformative infrastructure H city పేరుతో ముప్పై ఎనిమిది పనులను ఏడు ప్యాకేజీల్లో చేయాలని జీహెచ్ఎంసీ ప్లాన్ చేసింది. ఇందులో మొదటి ప్యాకేజీ కేబీఆర్ చుట్టూ ఆరు అండర్ పాస్లు, ఎనిమిది స్టీల్ బ్రిడ్జ్లు అంటే ఫ్లైఓవర్లు నిర్మించబోతున్నారు. మొదట ఎనిమిది వందల ఇరవై ఆరు కోట్లతో దీన్ని నిర్మించాలని అనుకున్నా కూడా ఈ ఫ్లైఓవర్లు మొత్తం స్టీల్లో నిర్మించాలనడం వల్ల కొంత నిర్మాణ వ్యయం పెరిగి వెయ్యి తొంభై కోట్ల రూపాయలు ఖర్చు కాబోతోంది. దీనికి సంబంధించి రైజింగ్ హైదరాబాద్ స్కీమ్ కింద ఈ ఫండ్స్ను విడుదల చేయాలని చెప్పి అధికారులు నిర్ణయించిన పరిస్థితి. ఈ ఆరు జంక్షన్లు, అండర్ పాస్లు ఇవి మాత్రం ఇవి పూర్తయితే రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరిలో మనకు జిహెచ్ఎంసీ ఎన్నికలు జరగబోతున్నాయి. రెండు వేల ఇరవై ఆరు అంటే సరిగ్గా ఇప్పటి నుంచి చూసుకుంటే మనం డిసెంబర్ ఇరవై నాలుగులో ఉన్నాం. సో అవి ఒక పన్నెండు నెలలు, ఇవి ఒక పదిహేను రోజులు, ఆ తర్వాత ఫిబ్రవరి అనుకోండి, అంటే ఆల్మోస్ట్ ఒక పన్నెండు పద్నాలుగు నెలలు అనుకోండి, పద్నాలుగు పదిహేను నెలలు ఈ క్రమంలో ఎలక్షన్స్ జరగబోతున్నాయి కాబట్టి ఈలోగా ఇవి పూర్తి చేయాలనేది ప్లాన్ చేస్తున్నారు. చాలా బాగుంది. కేబీఆర్ పార్క్ చుట్టూ Jubilee Hills check post, road number forty five, Film Nagar, Agrasen Bhavan, cancer hospital, K B R entrance park junctions ఉన్నాయి. ఈ జంక్షన్స్ ఇందాక నేను ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, సేమ్ అవే జంక్షన్లో ఒక్కో చోట స్టీల్ బ్రిడ్జిలు రాబోతున్నాయి. నాలుగు జంక్షన్లు ఒక్కో స్టీల్ బ్రిడ్జ్ ప్లాన్ చేస్తున్నారు. జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ వద్ద ఒకదానిపై ఒకటి రెండు ఫ్లైఓవర్లు వస్తాయి. అక్కడ చిరంజీవి బ్లడ్ బ్యాంక్ వైపు ఒకటి నుంచి రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్ ఒకటి, తర్వాత అది రెండు లైన్లుగా ఉంటుందంట. కేబీఆర్ పార్క్ నుంచి రోడ్ నెంబర్ థర్టీ సిక్స్ వైపు నాలుగు లైన్లు ఉంటుందట. ఈ రెండు అక్కడ ఒకదాని మీద ఒకటి వస్తాయి. చాలా మన ఇది మంచి నిర్ణయం అనుకోవచ్చు, ఎందుకంటే అక్కడ చాలా చాలా ప్రాబ్లం చూస్తుంటాం మనం. అయితే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే కొంత కేబీఆర్ పార్క్ గ్రీనరీ మీద ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది కాబట్టి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ పర్మిషన్ కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ చెట్లు తొలగించాల్సి వస్తే మాత్రం ఆ చెట్లను రీలొకేట్ చేయడానికి ఏర్పాటు చేయాలి. అదే చేయకపోతే మళ్ళీ ఆ పర్మిషన్స్ రావడం అనేది కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. దీంతో పాటు కొంతమంది ఇంపార్టెంట్, నాకు తెలిసి బాలకృష్ణ ఇల్లు కూడా అక్కడ కట్టే ఛాన్స్ ఉంది. మాజీ మంత్రి జానారెడ్డి ఇల్లు, తర్వాత M L A M L A cine hero Balakrishna ఇల్లు, ఇవి కూడా కొంత మార్కింగ్ చేశారట. వాళ్ళు కూడా కట్ చేసే ఛాన్స్ ఉంది అక్కడ. అది మంచి క్రూషియల్ ప్లేస్ బాలకృష్ణ గారి ఇల్లు. నిజానికి అంత రణగుణ ధ్వనుల మధ్య ఆయన ఎట్లుంటున్నారో, ఎందుకంటే ఆ ఏరియాలో ఉన్న సినిమా వాళ్ళంతా దూరం వెళ్ళిపోయారు. అంతకుముందు వెంకటేష్ గారి ఇల్లు అక్కడే ఉండేది, మాధవి గారి ఇల్లు అక్కడే ఉండేది, మోహన్ బాబు గారి ఇల్లు అక్కడే ఉండేది. ఇప్పుడు వాళ్ళంతా అక్కడ నుంచి ఏరియా వెళ్ళిపోయారు. బట్ బాలకృష్ణ గారు ఇంకా అక్కడే ఉంటున్నారు. సో అది గ్రేట్. ఓవరాల్గా ఆరు అండర్ పాస్లు భూమి నుంచి. ఇది అడ్వాంటేజ్ ఏంటంటే మనకు ఆ రోడ్లు చూసిన వాళ్ళకి రెగ్యులర్గా ఐడియా ఉంటుంది, చోటు ఇలా పెరిగి ఇట్లా తగ్గుతుంటుంది. అట్లా పెరిగిన చోట కింద నుంచి అండర్ పాస్ చేయడం చాలా ఈజీ అవుతుంది. దాన్ని తొలుచుకుంటూ వెళ్ళి చేయడం అనేది చాలా ఈజీ అవుతుంది. సో ఇట్లా ఆరు అండర్ పాస్లు, అదే రకంగా ఎనిమిది స్టీల్ బ్రిడ్జ్లు కనుక వస్తే కేబీఆర్ పార్క్ చుట్టూ పూర్తి స్థాయిలో ఒక కొత్త రూపురేఖలు సంతరించుకుంటాయి. Government target one and half year అంటుంది, బట్ మన దగ్గర తెలుసు కదా లెథార్జీ ఉంటుంది కదా గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో. సో దాన్ని దృష్టిలో పెట్టుకుంటే రెండు నుంచి రెండున్నర సంవత్సరాల కాలంలో ఇవి పూర్తయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మేము మూడేళ్ళైనా అవ్వచ్చు, which is మనం రీజనబుల్లీ గుడ్. ఎందుకంటే ఫారిన్ కంట్రీస్ లాగా నిర్దిష్టంగా అనుకున్న సమయంలో పనులు పూర్తి కావడం అనేది మన దేశంలో ఇంకా ఆచరణలోకి రాలేదు. అఫ్కోర్స్ జా నేషనల్ లెవెల్లో కొంత పరిస్థితి కనిపిస్తుంది, కానీ ఇంకా ఇక్కడ రాష్ట్రాల్లో కనిపించట్లేదు. నేషనల్ లెవెల్లో నేను ఎందుకంటున్నానంటే National Highway Authority of India ఏదైనా రోడ్లను టేకప్ చేస్తే అనుకున్న సమయానికి పూర్తి చేయడం జరుగుతుంది. అది నిజంగా చాలా గ్రేట్. అది అది మరి నితిన్ గడ్కరీ గారు అంత అట్లాంటి పురమాయిస్తున్నారా, అంత ఎంటబడుతున్నారా జనాలు ఏంట అనేది తెలియదు. కానీ ఆ టెండెన్సీ కనుక రాష్ట్రాలలో వస్తే ఇది ఖచ్చితంగా గవర్నమెంట్ అనుకున్నట్టుగా ఏడాదిన్నర నుంచి రెండు ఏళ్లలో పూర్తి అయితే మాత్రం చాలా గ్రేట్. బట్ పూర్తి కాకపోయినా మూడేళ్లలో పూర్తయినా కూడా హ్యాపీ, ఎందుకంటే అబ్నార్మల్ సమస్యలు ఫేస్ చేస్తున్నాం, అది ఒక పరిష్కారంగా మనకు కనిపిస్తుంది. సో ఓవరాల్గా కేబీఆర్ పార్క్ చుట్టూ ఒక కొత్త రూపురేఖలు సంతరించుకోబోతున్న భాగ్యనగరానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నేను ఈ వీడియోలో ఇస్తున్నాను. ఇక చివరిలో ఒక రిక్వెస్ట్, ఫ్యూచర్ సిటీతో పాటు హైదరాబాద్ అష్టదిక్కులా కూడా రీజనబుల్ ప్రైస్కి మంచి వెంచర్లు ఉన్నాయి. ఎవరైనా ఇన్వెస్ట్ చేయదలుచుకుంటే ఇన్వెస్ట్ చేయొచ్చు. ఇప్పుడు బూమ్ కూడా కొంత కొంత మొదలైంది. దసరా నుంచి రియల్ ఎస్టేట్ బూమ్ మొదలైంది. కావాలంటే కొన్ని పేపర్లలో నంబర్స్తో కూడిన, ఆ, గణాంకాలతో కూడిన వివరాలు, ఆర్టికల్స్ వస్తున్నాయి, చదవండి. రియల్ ఎస్టేట్ నెగిటివ్గా ఉంది, డౌన్గా ఉంది అని ఎవరైనా చెప్తే దయచేసి నమ్మొద్దు. ఆ పుకార్లు, మౌత్ పబ్లిసిటీ అట్లా చేస్తూ ఉంటారు కొంతమంది వ్యక్తులు. బట్ పాజిటివ్గా ఉన్న పత్రికలను చదవండి, గణాంకాలను చూడండి, believe in that. Okay, real estate మంచి బూమ్లో ఉంది, స్టార్ట్ అవుతుంది. ఈ టైంలో తీసుకుంటే మంచి ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు, మంచి అప్రిషియేషన్ వచ్చే ఛాన్స్ ఉంది. ఇక ఫ్యూచర్ సిటీతో పాటు హైదరాబాద్ సరౌండింగ్లో ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలనుకున్నా కూడా నా దగ్గర టైలర్ మేడ్ ప్రాజెక్టులు ఉన్నాయి, నన్ను సంప్రదించవచ్చు. ఆ టైలర్ మేడ్ ప్రాజెక్టులు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను వీడియోలో చెప్పిందే మీకు గ్రౌండ్ లెవెల్లో చూపిస్తాను. నచ్చితే, మీకు నచ్చితేనే, బలవంతం ఏమీ లేదు, మీకు నచ్చితేనే ఇన్వెస్ట్ చేయండి, మంచి అప్రిషియేషన్ పొందండి, మంచి లాభాలు పొందండి. Thank you for watching this video. Signing off, Rajesh Sharma.